ఇప్పటి వరకు సిలువలో పలికినటువంటి 5 మాటలు మనం ధ్యానించాం. ఇప్పుడు 6వ మాట బైబిల్లోని యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చెరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. ఎంత గొప్ప మాట చూడండి. ఆయన పలికినట్టు మాట సమాప్తమైనది. ఎస్, సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది? ఆయన వచ్చిన పని సమాప్తమైంది. ఆయనకి తెలుసు ఏమి జరుగుతుందో, ఏం జరగబోతూ ఉందో. ఐదో మాటలో మనం చూసాం కదా, అప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి అనేటువంటి మాట 19వ అధ్యాయం యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో చూస్తాం. ఎస్, నా యొక్క గడియలు దగ్గర పడ్డాయి, నేను వచ్చిన పని పూర్తయిపోతూ ఉంది, సమస్తము సమాప్తమైపోతూ ఉంది అని ఆయనకు తెలుసు. నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు. మన మరణము ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో నీకు నాకు ఎవ్వరికీ తెలియదు. అందుకే నీటి బుడగలాంటి మన జీవితం, ఆవిరి లాంటి మన జీవితం, గట్టి పువ్వు లాంటి మన జీవితం అంటాం. కానీ నీ జీవితము ఆయన జీవితం ఒకటి కాదు తెలుసా? నీ మరణము ఆయన మరణం ఒకటి తెలుసా? ఆయన ఎప్పుడు రావాలి, ఎప్పుడు వెళ్ళాలి, వచ్చి ఏం చేయాలి, సమస్తము ఆయనకు తెలుసు. బా, నువ్వు ఈరోజు వెళ్తూ ఉంటే బండి స్కిడ్ అయ్యి దెబ్బలు తగులుతాయి అని నీకు తెలిసిందనుకో, అమ్మ ఆ రోజు నువ్వు బండి తీస్తావు అసలు? పొరపాటును కూడా బండి తీస్తావు అసలు, ఇల్లు కదలవు అంతే. కానీ తెల్లవారితే నువ్వు అధికారులకి అప్పగింపబడతావని, ఘోరాతి ఘోరమైనటువంటి శ్రమలు అనుభవిస్తావని, సిలువ పైన 3 మేకుల మధ్య 3 గంటల వరకు వేలాడుతావని, నీ ఆఖరి రక్తపు బొట్టు చిందిస్తావని, సిలువలోనే మరణిస్తావని ఆయనకి తెలిసి పారిపోయాడమ్మా, బాధపడ్డాడమ్మా, లేకపోతే ఏడ్చాడా? నాన్న నాకొద్దు, నేను ఇది అనుభవించలేను అని ప్రార్థన చేశాడమ్మా. సమస్తము ఆయనకి తెలుసు. నేను ఇట్టి శోధన అనుభవించాలి, నేను ఇలా చనిపోతానని ఆయనకి తెలుసు. తెలిసి సిద్ధపడ్డాడు. అది ఆయన ఏదో ఒక యాక్టివిటీ చేస్తున్నాడు అనుకున్నారా మీరు? లేకపోతే అది ఆయన డ్యూటీ అనుకుంటున్నారా? ఆయన ఎందుకు చేశాడు ఈ సిలువ బలియాగం? నీకోసం కాదు, నీ యొక్క పాపం నుంచి విడుదల పొందడానికి కోసం కాదు. ఎస్, ఆయనకి సమస్తము తెలుసు. ఆయన వచ్చిన పని పూర్తి చేశాడు. మనుషులంగా మనం ఒక్క పని కూడా సక్రమంగా చేయమురా అని మన పేరెంట్స్ తిడతా ఉంటారు. ఒకటి చేయమంటే ఒకటి చేస్తాం, మధ్యలో నీ సొంత ఆలోచన నీకు ఇష్టం వచ్చినట్లు చేస్తావు. కైనా యేసు ప్రభు ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఏ పని చేయలే. దేవుడు ఏదైతే పని చెప్పాడో తూచా తప్పక నెరవేర్చాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఇక్కడ రాయబడినటువంటి మాట సమాప్తమైనదని చెప్పి, తండ్రి నీవు నాకేదైతే పని అప్పగించావో ఆ పని పూర్తి చేశాను, సమస్తాన్ని క్లోజ్ చేశాను అని చెప్పి, బా ఎంత గొప్ప దేవుడో చూడండి. ఏ ఒక్కటి బ్యాలెన్స్ చేయలే, ఏ ఒక్కటి తర్వాత చేద్దాంలే రేపు చేద్దాంలే అనుకోలే. ఈ 33.5 సంవత్సరంలో, ఈ 3.5 సంవత్సరంలోనే ఎంత గొప్ప పరిచర్య చేశాడు. ఆయన చెప్పిన పనంతటిని ఎంత చక్కగా పూర్తి చేశాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 36వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు, అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకిచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. నేను ఎందుకోసం వచ్చానంటే తండ్రి నాకేదైతే పని అప్పగించాడో ఆ పని చేయడానికి వచ్చా. చిన్నప్పుడు మరియ యోసేపులు యేసుక్రీస్తుని దేవాలయం తీసుకొచ్చినప్పుడు ఆయన దేవాలయంలో నిండిపోతాడు. మరియ యోసేపు యేసుప్రభు నాతోనే ఉన్నాడని పిల్లలతో ఆడుకుంటూ వస్తున్నాడని ముందుకెళ్ళిపోతారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత తెలుస్తుంది యేసు ప్రభు వారు వారితో లేరని. గబగబా కంగారు పడుతూ అందరిని అడిగి హడావిడి చేసి చివరికి ఏదో విధంగా దేవాలయంలో చూస్తే మరియ తల్లి కదా, ఎంతైనా నవమాసాలు మోసింది కదా, ఏంటయ్యా ఇలా చేసావు, ఒక మాట చెప్పొచ్చు కదా అని అంటుంటే అప్పుడు ఏమంటే తెలుసా, నేను తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చాను అన్న సంగతి నీకు తెలియదా?
తన పని ఎప్పుడు ప్రారంభించాడు? బాల్యము నుంచే. తన జన్మమే నెరవేర్పుతో ప్రారంభమైంది. ఆయన ఎందుకు వచ్చాడంటే తండ్రి పని నెరవేర్చడానికి. తండ్రి ఇచ్చిన పని నెరవేర్చాడు, సమస్తాన్ని సమాప్తం చేశాడు, తండ్రి పనిని సమాప్తం చేశాడు. ఇంకొక చక్కని మాట మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం చూద్దాం చూడండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసములు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. ఏంటంట? ఆయనకి తెలుసు, పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత అనేక హింసలు పొంది చంపి మూడో దినాన్న లేచుట అగత్యం. ఇది తండ్రి పని. ఆ పని నెరవేర్చాడు. రెండవది, ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే పెద్దలు, శాస్త్రులు అనేక హింసలు చేస్తారు. ఎస్, ఆయన హింసించారు. ఎంతలా హింసించారమ్మా? ఆ శ్రమలు సమాప్తమయ్యాయి. కీర్తన గ్రంథము 85వ అధ్యాయము, కీర్తన గ్రంథము క్షమించండి, 88వ అధ్యాయము, 88వ అధ్యాయము 15వ వచనం. బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. చిన్నప్పటి నుంచి ఆ శ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ శ్రమలన్నిటికీ అమ్మ సమాప్తమయ్యాయి. బాల్యము నుండి ఆ శ్రమలు ఏదైతే ఉన్నాయో ఆ శ్రమలు సమాప్తమయ్యాయి, సమాప్తమయ్యాయి. ఆయన శ్రమలు నీ కొరకు నా కొరకు ఆయన పొందినటువంటి ఆ శ్రమలు సమాప్తమయ్యాయి, సమాప్తమయ్యాయి. ఇంకా ఆయన బాధపడాల్సినటువంటి విషయం లేదు. ఒకసారి విలాప వాక్యాలు మొదటి అధ్యాయము 12వ వచనం ఒకసారి చూద్దాం. పరిశీలించినట్లయితే, త్రోవను నడుచువారులారా ఇలాగు జరుగుట చూడగా మీకు చింతలేదా? యెహోవా తన ప్రచండ కోపదినమున నాకు కలగజేసిన శ్రమ వంటి శ్రమ. చూసారా, ఆయన శ్రమలు పడడానికి లోకానికి వచ్చాడు. ఆ ప్రవచనం ఏదైతే ఉందో అది నెరవేర్పు ఇక్కడ చూస్తాం. తండ్రి పని సమాప్తం చేశాడు, ఆయన శ్రమలు సమాప్తం చేశాడు. మూడవది అమ్మ ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశాడు. ఒకసారి చూద్దాం. పౌలు రోమీయులకు రాసిన పత్రిక పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. చూసారా, యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. అంటే దాన్ని సమాప్తం చేశాడు. ఇక నుంచి ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. ఇక నువ్వు ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిన, అనుకరించాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశాడు, సమాప్తం చేశాడు. మొదటిగా తండ్రి పని సమాప్తం చేశాడు, శ్రమలను సమాప్తం చేశాడు. ఇప్పుడు మూడవదిగా ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం చేత నలగొట్టబడిన మనము, ధర్మశాస్త్ర శాపములో ఉన్నటువంటి మనము, ధర్మశాస్త్ర బంధకములో ఉన్న మనము, ఆ ధర్మశాస్త్రాన్నే సమాప్తి చేశాడంట. ఎంత చక్కటి దేవుడు చూడండి. నాలుగో మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము, మన అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులయ్యుండగా దేవుని వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనలను జీవింపచేసెను. మన పాపాన్ని కొట్టివేశాడు, క్రయధనం చేశాడు. ఇక నుంచి నీ అపరాధములు సమాప్తమైపోయాయి. ఇంక నేను అయ్యా నేను పాపిని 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 అని అనవసరంలా. నువ్వు ఇప్పుడు పాపివి కాదు. సిలువ మరణము చేత సిలువలో ఆయన రక్తాన్ని కార్చి నిన్ను నన్ను ఆ పాపమును కడిగిన తర్వాత ఇప్పుడు నువ్వెవరివి? పరిశుద్ధుడివి. వన్స్ ఆ రక్తము చేత కడిగిపడిన తర్వాత ఇంక మరలా నువ్వు పాపివి ఎక్కడ అవుతావు? ఇప్పుడు నీవు పరిశుద్ధుడు. ఇంక పాపిని అనవద్దు. నువ్వెవరివంటే పరిశుద్ధుడివి, పరిశుద్ధుడివి. ఐదో మాట చెప్పనా? ఐదో మాట, ప్రవచనాలు సమాప్తమయ్యాయి. ఆయన దప్పికొనట కానీ, అంగీ కోసం సైనికులు చీట్లు వేయటం కోసం కానీ, ఆయన ముళ్ళు కిరీటం ధరించడం కానీ, అవమానించబడటం కానీ, న్యాయమూర్తి ముందు నిలబడటం కానీ, ఆయన మౌని అయి ఉండుట కానీ, ఎముకలు విరగొట్టబడుట కానీ, ధనవంతుల సమాధిలో భూస్థాపితం చేయటం కానీ, ఇవన్నీ లేఖనాలు. ప్రతి లేఖనము ఇప్పుడేమైంది? సమాప్తి అయ్యింది.
సమాప్తి అయింది. దేవుని పని క్లోజ్ చేశాడు, శ్రమలు క్లోజ్ చేశాడు, ధర్మశాస్త్రాన్ని క్లోజ్ చేశాడు, నీ పాపాన్ని క్లోజ్ చేశాడు, ప్రవచనాలు క్లోజ్ చేశాడు. ఇంకేమి లేవు, అంతయు పర్ఫెక్ట్గా 100కి 100% తన పని ఫినిష్ చేశాడు. భలా నమ్మకమైన మంచి దాసుడా. ఒక్క పని మనం సరిగా చెయ్యం, కానీ దేవుడు 100కు 100% ఆయన వచ్చిన పని ఏదైతే ఉందో ఆ పని సంపూర్తి చేసి వెళ్ళాడంట. స్తోత్రం. చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. యేసు ప్రభు సిలువలో పలికినటువంటి ఆ మాట మరి ఒకసారి పరిశీలన చేస్తే యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనంలో సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. మా ఎవరో ఆయన చంపేలా, ఎవరో తన ప్రాణాన్ని తీసేసుకోలే, ఆయనే తన ఆత్మను తండ్రికి ఇదిగో దేవా, నా పని పూర్తి చేశా, నీవు నాకు ఇచ్చినటువంటి ఆత్మను తిరిగి నేను నీకు ఇచ్చేస్తున్నా. ఎంత ధైర్యము, ఎంత తెగింపు చూడండి. నువ్వు నాకేదైతే ఆత్మనిచ్చావో ఆ ఆత్మను తిరిగి నేను నీకు ఇచ్చేస్తున్నా. ఆయన ప్రాణాన్ని తీసుకునే హక్కు ఎవరికి లేదు ఇక్కడ, ఏ అధికారికి, ఏ సైనికుడికి, ఎవరికి లేదు. ఆయన తెచ్చుకున్నాడు ఆ ఆత్మను, ఆయన తిరిగి ఇచ్చేశాడు. ఎంత గొప్ప కార్యం. సమాప్తమైనదని చెప్పి తన తల వంచి ఆత్మను ఎవరైతే ఇచ్చారో ఆ తండ్రికి అప్పగించేశాడు. ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, అమ్మ నువ్వేం చేయవసరలా, నువ్వేం చేయవసరలా, ఎందుకంటే నువ్వు చేయవలసిన పనులన్నీ ఆయన చేసేసాడు, ఆయనే సమాప్తం చేసేసాడు. ఇప్పుడు నువ్వు ఒకటే మాట, నా కొరకు వచ్చి, నా కొరకు శ్రమలు అనుభవించి, నా కొరకు మరణించి, తిరిగి నన్ను సజీవుగా లేపడం కోసం మృత్యుంజయుడైనందుకు వందనాలయ్యా. నువ్వు చేసినటువంటి ఈ బలయాగాన్ని, నువ్వు మృత్యుంజయుడై లేచిన విధానాన్ని నేను విశ్వసిస్తున్నాను అని ఎవరైతే ఒప్పుకుంటారో ఆమె చాలు. నువ్వు ఇంకేం చేయాల్సి, ఆయన బలియాగాన్ని ఒప్పుకుంటే చాలు, నీతిమంతుడుగా తీర్చబడతావు. మరి ఇంకెందుకు లేటు? తల వంచి, దేవా నువ్వు నా కొరకు చేసినటువంటి ఆ బలియాగాన్ని బట్టి, ఆ శ్రమలను బట్టి, ఆ మరణాన్ని బట్టి, తిరిగి పునరుద్ధాన మూడో దినాన లేచిన విధాన్ని బట్టి నీకే వందనాలయ్యా అని చెప్పి విశ్వాసులుగా నీతిమంతులుగా తీర్చబడదామా? అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.